అందరికీ సమాధానం కలుగును గాక. నా సహోదరి సహోదరులారా, ఈరోజు మీకు ఒక రాజు గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి ఒక రాజుగా పిలువబడాలంటే యుక్త వయసు వచ్చిన తర్వాత, పట్టాభిషేకం చేసిన తర్వాత వారిని రాజుగా పరిగణిస్తారు. కానీ నేను ప్రకటించే రాజు పుట్టడమే రాజుగా పుట్టాడు. ఒకసారి లేఖనంలో చదువుకుందాం. మత్తయి సువార్త రెండో అధ్యాయం రెండో వచనం చదువుకుందాం. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తొమ్మిదో వచనం కూడా చదువుకుందాం. ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనకు పూజించి తమ కానుకల పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ప్రియమైన వారులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే మరి రాజులకి రాజులు కావచ్చు, అధికారులు కావచ్చు, సా వారిని కలవడానికి వెళ్ళేటప్పుడు ఉట్టి చేతులతో వెళ్లకుండా కానుకలు తీసుకువెళ్ళాలని ఆనాటి నుంచే వచ్చిన సాంప్రదాయం. మరి ఆ జ్ఞానులు ఆ బెత్లెహేంకు తూర్పుగా ఉన్న దేశం నుంచి జ్ఞానులు వచ్చారు. బెత్లెహేంకు తూర్పుగా ఉన్న దేశము జెండ్ అవిస్ జెండావిస్తా అనే దేశంలో వారి గ్రంథాల్లో రాజుగా పుట్టడానికి ఒక నక్షత్రం అని వాళ్ళ గ్రంథంలో లిఖించబడింది. నక్షత్రముగా సూచిస్తుందని వారి గ్రంథంలో లిఖించబడింది. మరి ఆ నక్షత్రము కొన్ని నెలలుగా వారికి కనిపిస్తూ అది కనుమరుగు అవ్వకపోవడం చేత వారు ఆ నక్షత్రం వైపు ప్రయాణం చేస్తూ ఆ జ్ఞానులు ఎక్కడి వైపుగా వరకు ఆ వారి ప్రయాణం వచ్చిందంటే ఆ వారు ఆ నక్షత్రం వెంబడిస్తూ వెంబడిస్తూ ఈ Bethel అనే గ్రామానికి ఆ నక్షత్రం దారి చూపించింది. మరి ఆ జ్ఞానులు మరి ఆ ఇంటిలో వరకు వచ్చేటప్పుడు ఆ నక్షత్రం ఆగిపోవడం చూసి ఆ తొట్టిలో ఆ ఇంటిలో ఉన్న శిశువును చూసి ఆ శిశువు రాజుగా ఉండడం అక్కడ వాళ్ళు గమనించారు. మరి అక్కడ ఆ శిశువు పుట్టుకతోటే రాజుగా అని ఇక్కడ ఈ లేఖనాలు మనకి తెలియపరుస్తుంది. మరి ఆ జ్ఞానులు విలువైన కానుకలు బంగారము, సాంబ్రాణి, బోళము ఇచ్చారు. మరి రాజును కలిసేటప్పుడు ఆ విలువైన వస్తువులు కావచ్చు, మరి కానుకలు కావచ్చు ఇవ్వడం అనేది ఆనాటి నుండి వచ్చిన సాంప్రదాయం. మరి ఇప్పుడు కూడా మన రాజులు కావచ్చు, అధికారులు కలవడానికి వెళ్ళేటప్పుడు అదేనండి, మన తెలంగాణ ముఖ్యమంత్రి గారిని అధికారులు కలిసేటప్పుడు విలువైన కానుకలు సమర్పిస్తూ ఉంటారు, బుకేలు సాల్వాలతో సత్కరిస్తుంటారు. మరి ఆ కానుకలు ఏమాత్రం ఉపయోగపడవు. మరి రా ఆ ముఖ్యమంత్రులకు కానీ ప్రజలకు కానీ ఏమాత్రం ఉపయోగపడవు. మరి ఇక్కడ ఈ జ్ఞానులు ఇచ్చే కానుకలు ఆ రాజుకి ఉపయోగపడలేదు. కానీ మరి ఆ రాజ్యములో ఉన్న ప్రజలు కరువు కాటంలో ఉండేటప్పుడు ఆ బంగారము, ఆ బోళము, సాంబ్రాణి అవి అమ్మి కొన్ని సంవత్సరాలుగా వారు పోషించబడడానికి ఆ కానుకలు ఉపయోగపడ్డాయి. మరి మన అధికారులు కూడా కలిసేటప్పుడు మీరు విలువైన కానుకలు తీసుకువెళ్తే, ఉపయోగపడిన కానుకలు తీసుకువెళ్తే అది ఉపయోగపడతాయనేసి దయచేసి మనవి చేసుకుంటున్నాను. మరి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజ్యం ఎన్నాళ్ళు ఉంటుందంటే ఐదు సంవత్సరాలే. మరి ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్లు అవుతాయి, దేవుడు ప్రజలు ఎవరినో ఎన్నుకుంటారు. మరి అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఇతను నాలుగవసారి ఎన్నుకోబడ్డారు. మరి ఎంతకాలం ఇతను రాజ్యం ఉంటుందంటే ఐదు సంవత్సరాలు ఉంటుంది. మరి త్వరలో ఎలక్షన్లు వస్తాయి, దేవుడు ప్రజలు కలిపి ఎవరిని ఎన్నుకుంటారు. మరి నేను ప్రకటించే రాజు రాజ్యం ఎంతకాలం ఉంటుందంటే ఈ రాజు రాజ్యం శాశ్వత కాలం. ఈ రాజు రాజ్యంలో త్రాగుబోతులు ఉండరు, వ్యభిచారులు ఉండరు, నరహంతకులు ఉండరు, దొంగలు ఉండరు, మోసం ఉండదు, అన్యాయం ఉండదు, అక్రమం ఉండదు. అన్ సంతోషమే, సమాధానమే, మరి ఆనందంగా ఉంటుంది ఈ రాజు రాజ్యంలో. ఈ రాజు పుట్టి నేటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తుంది. మరి ఈ రాజు పుట్టుకలో పాపం లేదు. మరి ఈయన పుట్టిన తర్వాత పరిశుద్ధంగా జీవించి ముప్పై సంవత్సరాల వరకు నీతిగా జీవించి, మరి ముప్పై సంవత్సరాల తర్వాత మూడున్నర సంవత్సరాల తర్వాత ఈ రాజు తన రాజ్యాన్ని, తన సువార్తని ప్రకటిస్తూ తన రాజ్య వ్యాప్తిని ప్రారంభించాడు. మరి నమ్మి పన్నెండు పన్నెండు మంది శిష్యులు ఏర్పాటు చేసుకొని, మరి నేను మరణిస్తాను, మూడో రోజున తిరిగి లేస్తాను, మరి నన్ను నమ్మి నా మాటలు విశ్వసించిన వారందరూ రక్షించబడతారు, మరి నమ్మి మీరు బాప్తిసం పొందుకొని సర్వలోకానికి సర్వసృష్టికి సువార్త ప్రకటించండి, నా రాజ్యాన్ని స్థాపించండి అని చెప్పి మరణించి తిరిగి మూడో రోజు లేచి అనేక మంది చూస్తుండగా ఆరోహణమయ్యాడు. మరి ఆయన రాజ్యం వస్తుంది. మరి విశ్వసించిన ఆ పన్నెండు మంది శిష్యులు కూడా ఆయన రాజ్యాన్ని స్థాపించే పనిలో మరి అనేక మంది హతసాక్షులయ్యారు. మరి అయినప్పటికీ కూడా ఈ మాటలు విని విశ్వసించి ఈ భూలోకంలో ఆయన రాజ్యము మరి స్థాపించబడుతుంది. మరి అనేక మంది మారుతున్నారు, అనేక తాగుబోతులు మారుతున్నారు, నరహంతకులు మారుతున్నారు, వ్యభిచారులు మారుతున్నారు, దుర్మార్గులు మారుతున్నారు. మేమందరం ఒకప్పుడు ఆ విధంగా ఉండ ప్రయాణించిన వారే, మరి మా ఇష్టానుసారంగా జీవించాం. కానీ ఈ మాటలు, ఈ రాజు మాటలు విని మేమందరం మారాం. మేమందరము ఆ విశ్వసిస్తున్న రాజు రాజ్యం వచ్చేటప్పుడు అందులో మేము జీవించాలని ఆశిస్తున్నాం. ఆ నమ్మిన వారందరూ రక్షించబడతారు, మరి నమ్మని వారు విడవబడతారని ఈ వాక్యంలో సెలవిస్తూ, ఈ రాజు ఆయుధాలు పట్టుకోలేదు, యుద్ధాలు చేయలేదు. ఈ రాజు ప్రేమ, క్షమించడం, త్యాగం అనే గొప్ప ఆయుధాలు పట్టుకొని ఆయన రాజ్యాన్ని స్థాపించాడు. మరి ఎంతోమంది ఈయన ఈ రాజు మాటలు విశ్వసించి మరి ఆనాటి అనేక మంది ప్రజలు ఈయన వెంబడించడం చూసి ఆనాటి రాజు హేరోదు అసూయపడ్డాడు, భయపడ్డాడు, కలవరపడ్డారు. మరి నిజమే, ఈరోజు కూడా క్రీస్తుని వెంబడిస్తున్న ప్రజలను చూసి ఆందోళన చెందుతున్నారు, కలవరపడుతున్నారు. మరి నమ్మండి, విశ్వసించండి, క్రీస్తు రాజ్యము వస్తుంది, ఆయన రాజ్యం స్థాపించబడింది, ఈ భూలోకములే ఆయన రాజ్యము ఉంది. మరి పర్ రాజ్యము త్వరగా వస్తుంది, మరి రాబోతున్నాడు. ఎంతోమంది రాజులు పుట్టారు, మరణించారు, కానీ తిరిగి లేగలేదు. కానీ ఈ రాజు, ఈ నీ నా రాజు పుట్టాడు, మరణించాడు, కానీ ఆ మరణాన్ని, మృత్యాన్ని, ఆ మరణాన్ని ముళ్ళు విరిచి తిరిగి లేచాడు. మరి అనేక మంది చూస్తుండగా ఆరోహణమయ్యాడు. ఇది సత్యం. ఎంతోమంది సాక్ష్యము, ఎంతోమంది హతులయ్యారు. మరి రాను రాను ప్రబలుతుంది, అనేక మంది మారుతున్నారు. మరి విశ్వసించినట్లయితే మరి మమ్మల్ని చూసి అసూయ పడొద్దు, ఆందోళన చెందొద్దు. మరి ఆయన రాజ్యంలో ఆయన రాజ్యం వస్తుంది, మేమందరం అందులో ఉంటాం. మరి విశ్వసించి నమ్మినట్లయితే మీరు ఆ రాజ్యంలో ఉంటారు, నమ్మండి. మరి మరి ఆరోగ్యంగా ఉన్నవారికి వైద్యుడు అవసరం లేదు. మరి అనారోగ్యంగా ఉన్నవాడికి హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యుడు అవసరం పడుతుంది. అలాగే పాపాత్ములని నమ్మినట్లయితే మరి దేవుని మాటలు విశ్వసించండి. మరి మారు మనసు పొందుకున్నట్లయితే మీరు రక్షించబడతారు, లేని వారు విడవబడతారు. మరి నమ్మండి, విశ్వసించండి. ఈ మాటలు విని మీరందరూ దీవించబడుదురు గాక. ఆమేన్.